అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన 32వ భాగం. ఆ డబ్బు అడిగి తీసుకుని ఏదన్నా చిన్న వ్యాపారం చేసుకోవచ్చు కదా. ఏం వ్యాపారం చేయాలి? చీరల వ్యాపారం, గాజుల వ్యాపారం, ఇంకా ఇంకా వేణి ఉలిక్కిపడింది. మాధవి లోపలికి వచ్చింది. గోడన ఆనుకుని నిలబడిన నీలవేణిని ఆమె చెంపల మీద కన్నీటి చారికలను చూసి నివ్వెరపోయింది. దగ్గరగా వచ్చి ఆమె భుజం మీద చేయి వేసి ఆప్యాయంగా అడిగింది, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఒక్క క్షణం కూడా ఆగకుండా మాధవి భుజం మీద వాలిపోయి బావురుమంది నీలవేణి. మాధవి కంగారుగా అడిగింది, అరేరే వేణి, ఏం జరిగింది? ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా, ఏంటి ఏమైంది? నీలవేణి మాట్లాడలేదు. దుఃఖం ఆమెని మాట్లాడనివ్వలేదు. అలా వెక్కి వెక్కి ఏడుస్తూ కొన్ని నిమిషాలు ఉండిపోయింది. తరువాత మాధవి భుజం మెంచి కదిలి చెంగుతో మొహం తుడుచుకుంది. అయినా వెక్కిళ్ళు మాత్రం ఆగలేదు. ఏం జరిగింది నీలవేణి? అడిగింది మాధవి. ఆమెకి నీలవేణి హఠాత్తుగా ఎందుకలా ఏడుస్తుందో అర్థం కాలేదు. ఈ 3 నెలల నుంచి మనసులో ఉన్న బాధ పంచుకోవడానికి ఎవరూ లేక మౌనంగా భరించి ఇప్పుడు తనని చూడగానే ఎమోషనల్ అయ్యిందేమో అన్నట్టుగా ఆమె వైపు సానుభూతిగా చూస్తూ అంది, బాధపడకు వేణి, నేనొచ్చాగా అన్నీ సెటిల్ చేస్తాను. నువ్వు కొంచెం వేణును కూడా అర్థం చేసుకోవాలి. పాపం ఎంత మానసిక వేదన అనుభవిస్తున్నాడో తెలుసా? నీలవేణి ఏం మాట్లాడలేదు. నాకు కొంచెం కాఫీ ఇస్తావా? అడిగింది మాధవి. నీలవేణి చటుక్కున అక్కడి నుంచి కదిలి పెరట్లోకి వెళ్ళింది మొహం కడుక్కోవడానికి. మాధవి నీట్గా అద్దంలో సర్ది ఉన్న వంటగది చూస్తూ, నీలవేణి లేకపోతే ఈ పరిస్థితుల్లో ఇంటిగతి ఏంటి? పెద్ద దిక్కుగా అందర్నీ క్రమశిక్షణలో పెట్టిన పెద్దాయన కృష్ణస్వామి గారు చనిపోగానే ఇంట్లో కళాకాంతి పోయాయి. తాయారమ్మగారు అలా అవడంతో భర్తని కోల్పోయిన దిగులేనా? లేక ఆవిడకేదన్నా శారీరక అనారోగ్యం ఉందా? లేక పెరుగుతున్న వయసా? ఆవిడ మళ్ళీ మామూలు మనిషి అవుతుందా? ఆవిడ అలా ఉంటే వేణు సంగతేంటి? వేణు పెళ్లి సంగతేంటి? అర్చన విడాకులిస్తే గాని వేణుని చేసుకోవడానికి ముందుకు రారు. వేణు అవివాహితుడని అబద్ధం చెప్పాలన్నా కళ్ల ముందు కనిపిస్తున్న 6 ఏళ్ల కొడుకు మాటేంటి? వాడినెవరు చూసుకుంటారు? ఈ రోజుల్లో అమ్మాయిలు తెగేసి చెప్తున్నారు భర్త తాలూకు బంధువులెవరూ ఇంటి మీద పడద్దని, అత్తామామలు కూడా విడిగా ఉండాలని. అలాంటి వాళ్ళు సవతి కొడుకును చూసుకుంటారా? పోని వాడిని తను పెంచుకున్నా విడాకులు అవ్వకుండా పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరు? నీలవేణి భవిష్యత్తేంటి? కుదిరిన సంబంధం పోయింది. ఇప్పుడెలా? అర్చనని తను కలిసి విడాకుల సంగతి మాట్లాడాలి. ఆమె దగ్గర సంతకాలు తీసుకురావాలి. ఆ పని వేణు ఎలాగో చేయడు, తనే పూనుకోవాలి. చక్రవర్తితో మాట్లాడాలి. అర్చన ఇప్పుడు ఖమ్మం జిల్లాలో ఉందని తెలిసింది. వెళ్ళాలి, కలవాలి. ఎలా? ఇకపోతే నీలవేణికి సంబంధం చూడాలి. పేపర్లో ప్రకటన ఇస్తే, అవును, ఆమె వివరాలన్నీ ఇచ్చి పేపర్లో వేయిస్తే అర్థం చేసుకునేవాళ్ళు వస్తారు. నీలవేణి మొహం కడుక్కుని వచ్చింది. ఎర్రగా కందిపోయిన చెంపలు, ఏడ్చి ఏడ్చి ఉబ్బిన కళ్ళు. నీలవేణి పరిపూర్ణ స్త్రీత్వం సంతరించుకుంది అనుకుంది మాధవి ఆమె వైపు తదేకంగా చూస్తూ.
నీలవేణి ఆమె చూపులకి పల్చగా నవ్వి కాఫీ డికాషన్ చిన్న గిన్నెలోకి వంపి పాలు పోస్తుంది. మాధవి మారలేదా? తనే అపార్థం చేసుకుందా? నీలవేణి మనసులో పశ్చాత్తాప కెరటం ఉవ్వెత్తున లేచినట్లయింది. కాఫీ కప్పులో పోసి నురగ వచ్చిందాకా కలిపి మాధవి వైపు తిరిగి ఆమె చేతికిచ్చింది. కౌశిక్ ఎలా ఉన్నాడక్కా? అడిగింది. బాగున్నాడు వేణి. అన్నట్టు రిత్విక్ పేచి పెట్టకుండా స్కూల్కి వెళ్తున్నాడా? అడిగింది మాధవి కాఫీ సిప్ చేస్తూ. వెళ్తున్నాడు, కానీ ఆగిపోయింది నీలవేణి. ఆ మధ్య రిత్విక్ ఇంటికొస్తూనే చిన్న గొడవ చేయడం గుర్తొచ్చింది. స్కూల్ నుంచి వస్తూనే నీలవేణి దగ్గరకు వచ్చి, నీలవేణి, నా అమ్మ ఎక్కడుంది అన్నాడు రిత్విక్. నీలవేణి ఊహించని ఆ ప్రశ్నకి నిర్ఘాంతపోయి కలవరపడింది. చెప్పు, అమ్మెక్కడా అన్నాడు. అమ్మ, అమ్మ. నీలవేణి కంగారు పడుతుండగా అప్పుడే వేణు అడుగుపెట్టాడు. రిత్విక్ వేణుని చూడగానే నీలవేణిని వదిలి వేణు దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, డాడీ, అమ్మ కావాలి నాకు అన్నాడు. వేణు ముందు కంగారు పడ్డాడు. వాడేం అడుగుతున్నాడో అర్థం కాలేదు. రిత్విక్ మళ్ళీ వేణు చేపట్టుకుని ఊపుతూ, daddy daddy, where is mummy, I want mummy, చెప్పు డాడీ, మమ్మీ జేజీ దగ్గరికి వెళ్ళిందా అని అడుగుతుంటే లాగి వాడి వీపు మీద కొట్టి, డర్టీ ఫెలో, నోరు మూసుకుని వెళ్ళి ఆడుకో, వెధవ ప్రశ్నలు వెధవ అల్లరి, వెళ్ళు అంటూ వాడి వీపు మీద రెండు చేతులేసి తాయారమ్మ గది వైపు నెట్టాడు. వాడు కెవ్వుమంటూ గట్టిగా ఏడుస్తూ వెళ్తుంటే నీలవేణి గబుక్కున వెళ్ళి వాడిని ఎత్తుకుని బుజ్జగించసాగింది. వేణు వెంటనే నీలవేణి వైపు ఆగ్రహంతో చూసి, నువ్వు నేర్పిస్తున్నావా వీడికన్నీ అంటూ మండిపడ్డాడు. ఊహించని ఆ అపవాదుకి నీలవేణి నిశ్చేష్టురాలైపోయింది. వేణు రిత్విక్ వైపు చూస్తూ, నీకెందుకురా అన్ని విషయాలు, చెత్త విషయాలు ఎవరు చెప్పినా వినకూడదు అన్నాడు. డాడీ, నా స్కూల్లో అందరికీ మమ్మీ ఉంది, నాకు లేదు, I want mummy అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంటే వేణు తల పట్టుకుని సోఫాలో కూలబడిపోయాడు. నీలవేణి ఇంకా అక్కడ నిలబడలేక లోపలికి వెళ్ళిపోయింది రిత్విక్ని ఎత్తుకుని. రిత్విక్ వెక్కుతూ, నా అమ్మ చచ్చిపోయింది కదా నీలవేణి అంటూ పదే పదే అడగటంతో వాణ్ణి ఆ సంఘటన నుంచి, ఆ ఆలోచన నుంచి మరల్చడం ఆ రోజు చాలా కష్టమైపోయింది. మాధవికి ఆ సంఘటన చెప్తుంటే దుఃఖం పొంగి వచ్చింది. అతి కష్టం మీద ఏడవకుండా జాగ్రత్త పడుతూ అంది నీలవేణి. పెద్దయ్య గారు చనిపోవడంతో నా బతుకు తలకిందులైపోయిందక్కా. నా పొడ వేణుగారికి గిట్టకుండా ఉంది. ప్రతిరోజు ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. నేనేం చేశాను చెప్పు అంటూ మళ్ళీ దుఃఖం అడ్డుపడ్డంతో ఆగిపోయింది. మాధవి ఆమె తల మీద చేయి వేసి అంది, బాధపడకు, నేనొచ్చాగా, అంతా సెటిల్ చేస్తాను. ఇంకా నా కాన్సన్ట్రేషన్ అంతా ఈ ఇంటి మీదే. పరిస్థితులు చక్కబడ్డాకే నా కాపురం సంగతి చూసుకుంటాను, సరేనా అంది. నీలవేణి కళ్ళనీళ్లతో తల ఊపింది. ఆ తర్వాత మాధవి మధ్యాహ్నం దాకా కూర్చుని కౌశిక్ని స్కూల్ నుంచి తీసుకురావాలంటూ పాపం తీసుకుని వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం వేణు చక్రవర్తితో కలిసి ఇంటికి వచ్చాడు. అతన్ని చూడగానే మానసికంగా ఎంత వేదన అనుభవిస్తున్నాడో అర్థమైంది మాధవికి. ఇదివరకటి కలలేదు మొహంలో, చిక్కిపోయాడు. కళ్ళల్లో దిగులు కనిపిస్తుంది. నవ్వు కూడా ఇదివరకులా పసిపాప నవ్వులా స్వచ్ఛంగా హాయిగా లేదు. పేలవంగా నవ్వుతున్నాడు. అతడిని అలా చూడగానే మాధవికి ఏడుపొచ్చేసింది. తనలో తానే సర్దుకుంటూ మామూలుగా మాట్లాడింది.
తాయారమ్మ ఆరోగ్య విషయాలు, ఆవిడ డాక్టర్ వివరాలు తెలుసుకుంది. నీలవేణి విషయం కూడా చర్చించింది. త్వరలోనే ఆమెకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసి పంపించే బాధ్యత తనది అని అతనికి హామీ ఇచ్చింది. మాధవిని చూడగానే సొంత చెల్లెల్ని చూసినంత ఆనందం అనిపించింది వేణుకి. మనసంతా తెలియని నిశ్చింతతో ఉండిపోయింది. పాపాయిని చూస్తూ అన్నాడు, నీ పోలికే మాధవి పాప అందంగా అవుతుంది. అంటే నేను అందంగా లేనా? సరదాగా అన్నాడు చక్రవర్తి. ఆ విషయం నా నోటితో ఎందుకురా చెప్పిస్తావు? వెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నిలబడు అన్నాడు వేణు. చక్రవర్తి మాధవి వైపు చూస్తూ అన్నాడు, విన్నావా? నీకు కోపం రావడం లేదా? ఎందుకు కోపం ఉన్నమాటంటే? చిలిపిగా నవ్వింది మాధవి. నీ ఉద్దేశం నేను అందంగా లేకపోతే ఎందుకు చేసుకున్నావు? ఏదో రాసిపెట్టి ఉంది కదా, తప్పుతుందా? మాధవి మాటలకి వేణు నవ్వుతూ అన్నాడు, నువ్వు ఎలా ఉన్నా మాధవి లాంటి అమ్మాయి నీ భార్య కావడం మాత్రం నీ అదృష్టం రా. ఎస్, it's true మనస్ఫూర్తిగా అన్నాడు చక్రవర్తి. సర్లే లేవండి, భోంచేద్దాం అంది మాధవి. ఆ రాత్రి అక్కడే చక్రవర్తితో మాధవితో కలిసి డిన్నర్ చేసి ఇంటికెళ్ళాడు వేణు. ఇదంతా జరిగిన 10 రోజులకి మాధవి చక్రవర్తిని ఒప్పించి ఇన్నోవాలో పిల్లల్ని తీసుకుని భద్రాచలం బయలుదేరింది. వేణుని కూడా అడిగింది, కానీ వేణు రానండంతో ఊరుకుంది. కారు భద్రాచలం చేరుతుండగా మధ్యలో పాల్వంచలో ఆగి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్కి ఫోన్ చేసింది. వచ్చేటప్పుడే ఫోన్ నెంబర్, మిగతా వివరాలన్నీ తెలుసుకుని డైరీలో రాసుకుంది మాధవి. టెలిఫోన్ ఆపరేటర్ లైన్లోకి రాగానే ఏమని అడగాలో అర్థం కాలేదు. అర్చన కలెక్టర్ మేడం అనాలా? ఏమనాలి? కొంచెం ఆలోచిస్తూనే అర్చన ఉందా అని అడిగింది. అర్చన 1 మినిట్ అంటూ అర్చన, అర్చన నీకు ఫోన్ అంటూ ఆపరేటర్ గట్టిగా పిలిచింది. మాధవికి అప్పుడు అనిపించింది, బహుశా తను అర్చన కాదు, అంత గట్టిగా అమర్యాదగా పిలిపించుకునే స్థాయిలో కాదుగా అర్చన ఉంది. ఇంతలో హలో ఎవరు అంటూ ఓ స్వరం వినిపించడంతో మాధవి అసహనంగా అంది, ఆపరేటర్కి ఇవ్వమ్మ ఫోన్. ఎవరండి మీరు? మళ్ళీ అడిగింది ఆ అమ్మాయి. నువ్వు ఆపరేటర్కి ఇవ్వు ఫోన్ విసుగ్గా అంది మాధవి. ఎవరో క్రాక్ అంటూ ఆ అమ్మాయి ఆపరేటర్కి ఫోన్ ఇస్తూ అన్నట్టుంది. ఆ మాట వినిపించింది మాధవికి. ఆపరేటర్ లైన్లోకి వచ్చి హలో, ఎవరు కావాలండి మీకు అడిగింది. మాధవి అంది, మీ కలెక్టర్ మేడం అర్చన గారు కావాలి. ఓ, ప్రాజెక్ట్ డైరెక్టర్ మేడం కావాలా? ఆమెకి ఇక్కడి నుంచి ఇవ్వలేమండి, పిఏ నెంబర్ ఇస్తా రాసుకోండి అంటూ పిఏ నెంబర్ చెప్పింది. Thanks అంటూ ఊపిరి పీల్చుకుని పిఏకి చేసింది మాధవి. అర్చన పిఏ ఫోన్ తీసుకున్నాడు. మేడం ఉన్నారా అడిగింది మాధవి మర్యాదగా. మీరెవరు అడిగాడతను. మాధవి కొన్ని క్షణాలు సందేహించి చెప్పింది, ఆవిడ ఫ్రెండ్ని, నా పేరు మాధవి, లైన్లో ఉండండి అంటూ కొన్ని క్షణాల తర్వాత మాట్లాడండి అంటూ కట్ చేశాడు. అవతల నుంచి అర్చన మృదుమధుర స్వరం వినిపించింది. Hello, Archana here. Madhavi గొంతులో ఏదో అడ్డుపడ్డట్టు అయింది. ఆ రోజు తిరుపతిలో కలిశాక మళ్ళీ కలవలేదు, మాట్లాడలేదు. ఎందుకో టెన్షన్గా అనిపించింది. ఎంతైనా కలెక్టర్, ఎలా మాట్లాడాలి? ఏమీ అర్థం కాలేదు. గొంతు సవరించుకుని నేను మాధవినే అంది. చక్రవర్తి ఆమె మొహంలో మారుతున్న భావాలు గమనిస్తూ పిల్లల్ని ఆడిస్తూ కూర్చున్నాడు. మధు, అర్చన స్వరంలో హఠాత్తుగా ఆప్యాయత, అభిమానం కలిశాయి. మాధవికి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎంతకాలమైంది ఈ స్వరం విని. ఎంతైనా ఇద్దరూ కలిసి దాదాపు ఏడాది ఒకే దగ్గర పనిచేశారు. తెలియని అనుబంధం. అర్చన తన స్నేహితురాలు. సమాజంలో ఉన్నత స్థానంలో ఉంది. వ్యక్తిగత విషయాలు ఎలా ఉన్నా ఇంత మంచి స్నేహితురాలు లభించడం తన అదృష్టం. ఒక కలెక్టర్కి ఏదన్నా పని విషయంలో కలవాలన్నా ముందుగా అపాయింట్మెంటు దొరకాలి. దొరికినా వాళ్ళు టైం కేటాయించి తనతో మాట్లాడాలి. మధు, నువ్వేనా? మరోసారి అర్చన స్వరం వినిపించడంతో కలవరపడుతూ నేనే మాధవిని అంది. ఎలా ఉన్నావు? మాట్లాడవేం? అర్చన స్వరంలో ఆప్యాయతతో కూడిన అధికారం. ఏకవచనంతో సంబోధించాలా, బహువచనం ఉపయోగించాలా ఆలోచిస్తున్న మాధవికి ఆ స్వరం మొత్తం సందేహాలను పటాపంచలు చేసింది. గొంతు సవరించుకుంటూ అంది. అర్చన, బాగున్నావా? అర్చన స్వరంలో కూడా తడి వినిపించింది. ఏంటే, ఎక్కడున్నావు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? నేను బాగున్నాను అర్చన, నువ్వెలా ఉన్నావు? నాకేం, బాగున్నాను. ఇంతకీ ఎక్కడి నుంచి? మాధవి చెప్పింది. పాల్వంచలో ఉన్నాను. ఆలయం మెట్ల మీద కూర్చుని మాట్లాడుతున్నాను. ఇప్పుడు బయలుదేరి భద్రాచలం వస్తున్నాను. నిన్నెక్కడ ఎలా కలవాలి? ఎలా వస్తున్నావు? కారులో. ఓకే, నేను నిన్ను కలుస్తాను. నేరుగా టెంపుల్ దగ్గరకు రండి. నేనక్కడ మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి ఏర్పాట్లు చేస్తాను. నేను కూడా వస్తాను. చక్రవర్తి గారెలా ఉన్నారు? ఇంతకీ ఎవరెవరు వస్తున్నారు? నేను, నా భర్త, పిల్లలు. పిల్లలా? అంటే పాపాయికి 3 నెలలు. ఓ గుడ్, కంగ్రాట్స్. అర్చన స్వరంలో ఆనందం. Thank you. ఇవాళ పనులేం పెట్టుకోకుండా ఫ్రీగా ఉంటావా? మీరు వచ్చే లోపల ఒక మీటింగ్ ఉంది, అది అయిపోతుంది. ఆ తర్వాత ఫ్రీ నీకోసం, సరేనా? Thanks. Okay, I will be waiting for you. వస్తున్నాను, బాయ్. అర్చన ఫోన్ పెట్టేసింది. మాధవి హాయిగా నిట్టూరుస్తూ చక్రవర్తి వైపు చూసింది. ఎట్ లాస్ట్ అన్నాడు చక్రవర్తి నవ్వి. ఎంత ఫ్రెండ్ అయినా ఒక పెద్ద హోదాలో ఉంది కదా, కొంచెం టెన్షన్ పడ్డాను అంది మాధవి పాపాయిని ఒళ్ళోకి తీసుకుంటూ. కౌశిక్ వాళ్ళో వాడు ఏదో షూట్ చేస్తున్నట్టు చేతులు తిప్పుతూ కనిపిస్తున్న చెట్ల వైపు, మైదానం వైపు చూస్తూ ఆడుకుంటున్నాడు. ఆ విషయం నీ మొహం చూస్తూనే అర్థమైంది అన్నాడు చక్రవర్తి. మేడం గారి దగ్గర పర్సనల్ విషయాలు మాట్లాడడానికి కొంచెం ధైర్యం కావాలి, చూద్దాం అంది మాధవి తల పంకిస్తూ. అనవసరంగా వాళ్ళ విషయాల్లో ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నావేమో అనిపిస్తుంది అన్నాడు చక్రవర్తి కొబ్బరి చిప్ప పగలగొట్టి ముక్క తింటూ. అదేంటండి అట్లా అంటారు? వాళ్ళు మనకున్న ఒకే ఒక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్. మనం వాళ్ళకి అంతకన్నా ఎక్కువ. ఆ ఇంట్లో పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారు? వేణుని చూస్తుంటే జాలేయడం లేదు. వేణు నా స్నేహితుడు, ఎందుకుండదు జాలి? కానీ ఏం చేయగలం? ఏదన్నా చేయడానికి ప్రయత్నిద్దాం. సక్సెస్ అయితే ఒక కుటుంబాన్ని నిలబెట్టిన సంతృప్తి దక్కుతుంది. లేదంటే ఏం చేయలేకపోయామనే ఆవేదన మిగులుతుంది. కానీ ప్రయత్నమే చేయకపోతే నా మీద నాకే కోపం వస్తుంది. చక్రవర్తి మాధవి వైపు అనురాగంగా చూశాడు. నీదెంత మంచి మనసు మాధవి అన్నాడు. మాధవి నవ్వింది. పదండి వెళ్దాం అంటూ పాపనెత్తుకుని లేస్తూ అరే గాడిద రా ఇటు అంటూ అరిచింది మెట్లు దిగి కిందకి వెళ్ళిపోతున్న కౌశిక్ని ఉద్దేశించి.
చక్రవర్తి కూడా లేచి గబగబా మెట్లు దిగి కౌశిక్ చేయందుకున్నాడు. మన భోజనం సంగతేంటి? అడిగాడు మెట్లు దిగి తన పక్కగా వచ్చిన మాధవిని. అర్చన చూసుకుంటుంది అంది. చెప్పిందా? ప్రత్యేకంగా చెప్పాలా? అంటూ నవ్వి ఆఖరి మెట్టు దిగి వెనక్కి తిరిగి చూస్తూ అంది. ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంది కదా ఇక్కడ. దేవుడు ఎక్కడున్నా దేవుడే. అంత ఐరానా పడి కనురెప్పపాటులో చూసి రావడానికి తిరుపతి దాకా ఎందుకు వెళ్ళడం? మనం ప్రతి ఏడాది ఇక్కడికే రావచ్చు కదా. వెంకటేశ్వర స్వామి వెలిసింది అక్కడ కదా. ఎవరు చూసారా సంగతి? ఏమోలేండి, ఏ మహిమ లేకపోతే అంతంత ఆస్తులు ఎలా సంపాదించుకుంటాడాయన? పదండి అంటూ కారు దగ్గరికి నడిచింది. అందరూ కారెక్కగానే కారు స్టార్ట్ చేశాడు డ్రైవర్. భద్రాచలం చేరేసరికి గుడి ప్రధాన ద్వారం దగ్గరే అర్చన ఏర్పాటు చేసిన గుమ్మస్తా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడు. మాధవి భద్రాచలంలోకి కారు ప్రవేశించగానే అర్చనకి ఫోన్ చేసి కారు నెంబర్ చెప్పింది. కారు నెంబర్ చూసి కారు గుర్తుపట్టి ఎంతో మర్యాదగా వాళ్ళని రిసీవ్ చేసుకున్నాడు గుమ్మస్తా. నేరుగా గెస్ట్ హౌస్కి వెళ్లారు. అక్కడ అర్చన ఎదురు చూస్తుంది. ఏసీ గెస్ట్ హౌస్ విశాలంగా నీట్గా ఆడంబరంగా ఉంది. అర్చన అందంగా హుందాగా ఖరీదైన ఉప్పాడ చీరలో వచ్చి మాధవిని కౌగిలించుకుంది. సారీ, చిన్న లెటర్ డిక్టేట్ చేయాల్సి వచ్చి స్టెనోని ఇక్కడికే రమ్మని ఇక్కడే ఉన్నాను. అందుకే మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి రాలేదు అంది. పర్వాలేదు, thanks for the arrangement అంది మాధవి. అర్చన మాధవి చేతుల్లోంచి పాపనందుకుని చక్రవర్తిని చూస్తూ ఎలా ఉన్నారో అంది. చక్రవర్తి నవ్వి ఓకే అన్నాడు. చెప్పండి, దర్శనం ఇప్పుడు చేసుకుంటారా సాయంకాలమా? మాధవి చక్రవర్తి వైపు చూసింది.